హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది రైస్లోకి, దోశ, ఇడ్లీలోకి, దేనిలోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలనేది వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 4-5 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 15 నుండి 20 పచ్చిమిర్చిలను వేసుకుంటున్నాను. నేను వేసుకున్న పచ్చిమిర్చి మీడియంగా కారంగా ఉన్నాయన్నమాట. మీరు వేసుకునే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా కారం ఉన్నట్లయితే కొంచెం తక్కువగా వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని మరీ మాడిపోయేంత వరకు ఫ్రై చేసుకోకండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి అనేది ఈ విధంగా కొంచెంగా ఫ్రై అయితేనే పచ్చడి అనేది మంచి కారం కారంగా టేస్టీగా వస్తుంది. ఫ్రై చేసుకున్న వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఆయిల్ అనేది కొంచెంగా మిగిలిపోతుంది కదా, అంతే ఆయిల్తోనే టమాటాలని ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ పావు కిలో టమాటాలని తీసుకుంటున్నా. మీరు ఇంకొంచెం ఎక్కువగా టమాటాలు తీసుకున్నట్లయితే ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలని, ధనియాలని, అవి ఇంకొంచెం ఎక్కువగా వేసుకుంటూ చేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని కలిపి పైన మూత పెట్టేయండి. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే కింద అడుగంటిపోతుంది. నేను ఇక్కడ ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉన్నాను. కొంచెం మగ్గాయి కాబట్టి ఇంకొంచెం మగ్గనివ్వాలి. టమాటాలు మొత్తం ఈ విధంగా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర ఆకుని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఆకు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం వేసేటప్పుడు మరీ ఇంత ఎక్కువనా అన్నట్లు అనిపిస్తుంది, కానీ టమాటాలో ఉడికించేసరికి అది కొంచెమే అయిపోతుంది. కొత్తిమీరాకు వేసిన తర్వాత మూత పెట్టకుండా ఇంకొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించండి. ఈ విధంగా కొత్తిమీరాకు అనేది ఎక్కువగా కనిపించకూడదు. కొత్తిమీరాకు కూడా టమాటాలో మంచిగా ఉడికిపోవాలి. ఈ విధంగా టమాటా కొత్తిమీరాకు మొత్తం మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలని, ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోండి. నీళ్లు పోయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ అవుతుందన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా కొత్తిమీరాకుని ఇందులో వేసుకోండి. మగ్గించుకున్న టమాటాను వేసుకున్న తర్వాత 10 నుండి 15 వరకు వెల్లుల్లిని వేసుకోండి. అలాగే కొంచెం చింతపండును వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నాకు ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. మీకు పులుపు ఇంకొంచెం ఎక్కువగా తినాలనిపిస్తే ఇంకొంచెం ఎక్కువగా చింతపండును వేసుకోండి. నాకు కొంచెం వేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది. పచ్చడిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం టమాటా ముక్కలు కనిపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత పచ్చడి వేసుకునే ముందు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదంటే కింది భాగాన మొత్తం అడుగంటిపోతుంది. తాలింపులో పచ్చడి మొత్తం కలిసిపోయే విధంగా మంచిగా కలుపుతూ ఉండండి. ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతుంది. అంతే, మనకి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా నచ్చుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.